అందరికీ నమస్కారం. 2024 మే 23న వైశాఖ పౌర్ణమి రాబోతుంది. ఈ పౌర్ణమి గురువారం రోజు రాబోతుంది. ఇది చాలా శక్తివంతమైన పౌర్ణమి. కాబట్టి ఈ పౌర్ణమి రోజు యాలకులతో ఇలా చేస్తే చాలు, 24 గంటల్లో అదృష్టం పడుతుంది. కోరుకున్న డబ్బు వస్తుంది, వస్తున్న కోట్లు వస్తాయి, అంత ధనం సంపాదించుకునే యోగం వస్తుంది. ఈ పరిహారం చేయటం వలన చక్కటి ఫలితాలు వస్తాయి. విపరీతంగా డబ్బు ఆకర్షింపబడుతుంది. పౌర్ణమి తిథి మనం చాలా గొప్ప తిథిగా భావిస్తూ ఉంటాము. రోజు ఎలాంటి పరిహారం చేసినా ఖచ్చితంగా ఫలితాలు వస్తాయి. అందులోనూ ఈ వైశాఖ పౌర్ణమి అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. కనుక ఈరోజు యాలకులతో ఈ మర్చిపోకుండా ఈ పరిహారం చేయండి. 24 గంటల్లో అద్భుతమైన ఫలితాలు వస్తాయి. కోరుకున్నంత డబ్బు వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అన్ని రకాల కష్టాల నుండి బయటకు రాగలుగుతారు. యాలకులకు పరిహార శాస్త్రంలో ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. యాలకులు చాలా మంచి సువాసనను కలిగి ఉంటాయి. ఆ సువాసన ఎక్కడో ఉంటే అక్కడే లక్ష్మీదేవి ఉంటుందని శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. మనం రోజు యాలకులను ఉపయోగిస్తూ ఉంటాము. పరిహారాల పరంగానే కాదు, ఆరోగ్యపరంగా కూడా యాలకులు ఎంతగానో ఉపయోగపడుతూ ఉంటాయి. మనం రోజు చేసుకునే టీ దగ్గర నుంచి అప్పుడప్పుడు చేసుకునే తీపి పదార్థాల వరకు, బిర్యానీల దగ్గర నుంచి మసాలాలు దంచి కొట్టే నాన్ వెజ్ కూరల వరకు అన్నిటిలోనూ యాలకులను వాడుతూ ఉంటాం. దీనికి ఉండే అద్భుతమైన ఫ్లేవర్ వల్ల ఇది అటు తీపి పదార్థాలకైనా ఇటు మసాలాలకైనా మంచి సువాసనను, రుచిని అందజేస్తుంది. వీటిల్లో పంచ యాలకులు, నల్ల యాలకులు అని రెండు యాలకులు ఉంటాయి. పచ్చ యాలకులు మన దేశంలో ఎక్కువగా పండుతూ ఉంటాయి. వీటిని తినడం వలన ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతాయి. మసాలా దినుసులలో యాలకులకు అత్యంత ప్రాధాన్యత ఉంటుంది. క్వీన్ ఆఫ్ స్పైసెస్ అని యాలకులకు పేరు. ఈ యాలకుల సువాసన అద్భుతంగా ఉంటుంది. కొంతమంది అయితే ఈ యాలకులు లేకుండా ఆహారాన్ని, టీ కానీ తీసుకోరంటే అతిశయోక్తి కాదు. వీటిని తీసుకుంటే కడుపులో మంట, నొప్పి వంటివి తగ్గిపోతాయి. అయితే ఇన్ని విశిష్టతలు కలిగిన యాలకులతో వైశాఖ పౌర్ణమి రోజు ఈ చిన్న పరిహారం చేస్తే చాలు, 24 గంటల్లోనే మీకు ఉండే కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి, సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయని శాస్త్రాలు చెబుతున్నాయి. మరి వైశాఖ పౌర్ణమి రోజు యాలకులతో ఏం చేస్తే 24 గంటల్లో ఫలితం వస్తుందనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు వైశాఖ మాసంలో గొడుగును దానం చేస్తే ఎటువంటి ఫలితం కలుగుతుందో తెలిపే పురాణ కథను విందాం.
వైశాఖ మాసమున ఎండకు బాధపడు సామాన్యులకు, మహాత్ములకు ఎండ వలన బాధ కలగకుండా ఉండడానికి గొడుగు దానమిచ్చిన వారి పుణ్యం అనంతం. పూర్వం కృతయుగమున జరిగిన వైశాఖ మాస వ్రతమును వివరించు కథ ఇది. వంగదేశమున కుసేతు మహారాజు కుమారుడగు హేమకాంతుడు అనే రాజు కలడు. మహావీరుడగు అతడు ఒకప్పుడు వేటకు పోయెను. అతడు అడవిలో వరాహము నగు జంతువులను వేటాడి అలసి అచట మునుల ఆశ్రమమునకు పోయెడు. ఆ ఆశ్రమము శతార్జునుడు అనే ఒక మునుల ఆశ్రమం. అచట ఉన్న మునులు నిశ్చల మనస్కులై బాహ్య స్మృతి లేని తపోదీక్షలో ఉన్నారు. ఆ విషయము తెలియని రాజకుమారుడు వారిని పలు విధముగా పలకరించిన వారు సమాధానం ఇవ్వలేదు. దాంతో రాజు వారిని చంపబోయెను. ఆ మునులు తనను ఆదరింపలేదని రాజు కోపగించుకొనెను. అప్పుడు ఆ మునుల శిష్యులు అక్కడికి వచ్చి రాజును వాదించిరి. ఓ దుర్బుద్ధి, మా గురువులు తపోదీక్షలో ఉన్నారు. వారికి బాహ్య శృతి లేదు. కావున వారు నిన్ను చూడలేరు, గౌరవింపలేరు. ఇట్టి వారిపై కోపము కూడదని వారు పలికిరి. అప్పుడు సుకేతుడిని కుమారుడగు హేమకాంతుడు వారిని చూసి, గురువులు తపోదీక్షలో ఉన్నచో మీరు అలసిన నాకు ఆతిథ్యమును ఇవ్వండి అని అలసట వలన వచ్చిన కోపంతో పలికెను. అప్పుడు వారు రాజుతో, రాకుమారా, భిక్షాన్నమును తినువారము. మీకు ఆతిథ్యము ఇచ్చుటకు మాకు గురువుల ఆజ్ఞ లేదు. ఇట్టి మేము మీకు ఆతిథ్యము ఇవ్వజాలము అని చెప్పిరి. అప్పుడు హేమకాంతుడు, ప్రభుమగు మేము క్రూర జంతువులను జంతువుల వారినగు రక్షించుచూ ఉన్నాము. మేము ఇచ్చిన అగ్రహారమును వారిని పొందియు మీరు మా ఎడల ఈ విధముగా ఉండరాదు. అటులైన మిమ్మల్ని చంపిన తప్పులేదు అని పలికి వారిపై బాణములు ప్రయోగించి కొంతమందిని చంపెను. మిగిలిన శిష్యులు భయముతో పారిపోయిరి. రాజభటులు ఆశ్రమంలోకి వస్తువులను కొల్లగొట్టిరి. ఆశ్రమంను దాడి చేసిరి. పిమ్మట హేమాంగతుడు తన రాజ్యమునకు వెళ్ళిపోయిడి. కేతువు తన కుమారుడు చేసిన తెలుసుకొని కోపగించుకొనెను. నీవు రాజుగా ఉండదగిన వాడివి కాదని చెప్పి దేశం నుంచి వెళ్ళగొట్టెను. హేమకాంతుడు తండ్రిచే పరిత్యక్తుడై దేశ బహిష్కరితుడై అడవులకు నివసించుచు కిరాతుడై జీవింపసాగెను. ఈ విధముగా 28 సంవత్సరములు గడిచెను. హేమకాంతుడు కిరాత జీవనమునకు అలవాటు పడి కిరాత ధర్మమును ఆచరించుచు కిరాతుడై జీవించుచు ఉండెను. బ్రహ్మహత్య దోషమున నిలకడలేక అడవులంబట్టి తిరుగుచూ జీవించుచూ ఉండెను. వైశాఖ మాసమున త్రిదుడను ముని అడవిలో ప్రయాణించుచు ఉండెను. ఆ ముని ఎండవేడికి బాధపడి దప్పికచే పీడింపబడుచు ఒకచోట మూర్ఛిల్లెను.
దైవికముగా ఆ అడవిలోని ఉన్న హేమకాంతుడగు మునిని చూసి జాలిపడెను. అప్పుడు హేమకాంతుడు మోదుగ ఆకులను పెంచి ఎండ పడకుండా గొడుగులాగా చేసెను. తన యొద్ద సొరకాయ బుర్రలో ఉన్న నీటిని చల్లి ముని సేద తీర్చెను. హితుడు హేమకాంతుడు చేసిన ఉపకారముల వలన సేదతీరి సొరకాయ బుర్రలోని నీరు తాగి హేమకాంతుడికి కృతజ్ఞతలు చెప్పి మోదుగ ఆకుల గొడుగుతో ప్రయాణం చేసి ఒక గ్రామమునకు చేరి సుఖముగా ఉండెను. హేమాంగతుడు వైశాఖ మాస వ్రతమును ఆచరింపకపోయినను జాలిపడి త్రితునకు గొడుగును కల్పించి నీటిని ఇచ్చుటచే వానికి గల పాపములన్నీయు పోయాయి. దీనికి హేమకాంతుడు మిక్కిలి ఆశ్చర్యపడెను. కొంతకాలమునకు అతడు రోగాల బారిన పడ్డాడు. పైకి లేచియున్న జుట్టుతో భయంకర ఆకారులగు యమదూతలు వారిని ప్రాణములు తీసుకొని పోవడానికి వచ్చిరి. హేమకాంతుడు వారిని చూసి భయపడెను. వైశాఖ మాసమున మోదుగ ఆకుల గొడుగును సొరకాయ బుర్ర నీటిని ఇచ్చిన పుణ్యఫలమున హేమకాంతుడికి శ్రీ మహావిష్ణువు స్మృతి వచ్చి విష్ణువును స్మరించెను. దయాశాలియగు శ్రీ మహావిష్ణువు వెంటనే తన మంత్రిని పిలిచి, నీవు హేమాంగతుడని భయపెట్టుచున్న యమదూతలను నివారింపుము. వైశాఖ మాస ధర్మమును పాటించిన హేమాంగదుడిని వారి నుంచి రక్షించుము. హేమాంగదుడు వైశాఖ ధర్మమును ఆచరించి నాకు ఇష్టమైన వాడయ్యను, పాపహీనుడయ్యను. ఇందు సందేహము లేదు. ఇంతట పూర్వము అపరాధమును చేసినా కూడా హేమాంగదుడు వైశాఖ ధర్మమును ఆచరించి ఒక మునిని కాపాడినాడు. మోదుగాకుల గొడుగును నీటిని ఇచ్చినాడు. ఆ దాన ప్రభావం వలనే ఇతడు శాంతుడగు దాతుడు చిరంజీవి శౌర్యాది సంపన్నుడిగా నీకు సాటి అయిన వాడిగా మారెను. కావున వీరిని రాజుగా చేయమని నా మాటగా చెప్పమని శ్రీ మహావిష్ణువు విశ్వకేశవుని హేమాంగదుడి వద్దకు పంపెను. భగవంతుని ఆజ్ఞ ప్రకారం విశ్వకేశవుడు హేమాంగదుని వద్దకు పోయెను. యమదూతలకు విష్ణువు మాటలు చెప్పి పంపించెను. విశ్వకేశవుడు హేమాంగదుడిని వైశ్యుయగు కుశకేతు వద్దకు తీసుకుని వెళ్ళి శ్రీ మహావిష్ణువు చెప్పిన మాటలు చెప్పి వారికి హేమాంగదుడు అప్పగించెను. కుశకేతువు విశ్వకేశుడగు భక్తితో స్తుతించెను. వారి తర్వాత కుశకేతువు సంతోషంగా తన పుత్రుణ్ణి స్వీకరించెను. తన పుత్రునకు రాజ్యమునకు అప్పగించి విశ్వకేతుని అనుమతితో భార్యతో పాటు వనమునకెళ్ళి తపమాచరింపజేసెను. విశ్వకేశనుడు కుశకేతువును హేమాంగదుడిని ఆశీర్వదించి విష్ణు సాన్నిధ్యమును చేరుకొనెను.
హేమకాంతుడు మహారాజగున తర్వాత ప్రతి సంవత్సరము వైశాఖ మాసమున వైశాఖ వ్రతమును దానికి చెందిన దానమును చేసి విష్ణు ప్రీతికి పాత్రుడయ్యెను. హేమాంగదుడు బ్రహ్మజ్ఞాని అయి ధర్మ మార్గమును అవలంబించి శాంతుడు, దాతుడు, జితేంద్రుడు, దయాస్వభావి అయి అన్ని యజ్ఞములను చేసెను. సర్వ సంపదలు పొంది పుత్రుడు పౌత్రులతో వాడై సర్వలోకములను అనుభవించెను. చిరకాలము రాజ్యమును చక్కగా పాలించి విష్ణు లోకమును పొందెను. కాబట్టి వైశాఖ మాసంలో చేసే ధర్మములు సాటిలేనివి, సులభ సాధ్యములు, పుణ్యప్రదములు. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్, ఇక ఇప్పటి వరకు ఈ వీడియోని లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. వైశాఖ పౌర్ణమి అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన పౌర్ణమి. ఈ పౌర్ణమి రోజు చక్కగా పగటి సమయంలో 5 యాలకులను తీసుకొని ఒక చిన్న పరిహారం చేస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుంటుంది. అసలు ఏం చేయాలి అంటే ఈ పౌర్ణమి రోజు ఉదయం 6 నుండి సాయంత్రం 6 లోపు ఎప్పుడో ఒకసారి ఒక పసుపు రంగు వస్త్రాన్ని తీసుకోండి. ఈ పసుపు రంగు వస్త్రంలో 5 యాలకులు వేయండి. యాలకులు చాలా శక్తివంతమైనవి. మన కష్టాలు సమస్యలు తొలగించే శక్తి యాలకులకు ఉంటుంది. అనేక రకాల తాంత్రిక పరిహారాల్లో కూడా యాలకులను వాడుతూ ఉంటారు. కనుక ముందు యాలకులను వేయండి. ఆ తర్వాత ఈ వస్త్రంలోనే ఒక రూపాయిని బిళ్ళను కూడా వేయండి. చిటికెడు పసుపును కుంకుమను కూడా వేయండి. చివర్లో కొంచెం పచ్చకర్పూరాన్ని కూడా వేసి వీటన్నిటిని కలిపి మూటలాగా కట్టేయండి. ఆ తర్వాత ఈ మూటను మీ చేతిలో పట్టుకొని మీ ఇల్లంతా కూడా ఒకసారి తిప్పండి. చివర్లో ఈ మూటను తీసుకొని వెళ్ళి కిటికీ దగ్గర బయటి వైపు కట్టివేయండి. మెయిన్ డోర్ దగ్గర కట్టవద్దు, కిటికీ దగ్గరే కట్టాలి. ఇలా కడితే 24 గంటల్లో మీ ఇంట్లో ఉన్న చెడు నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది. ఏడుపులు పోతాయి, దరిద్రం పోతుంది, కావలసినంత ధనం సంపాదించుకునే యోగాలు వస్తాయి. ఇలా కట్టిన మూటను నెల రోజుల తర్వాత తీసి ఏదైనా చెట్టు మొదట్లో పడేస్తే సరిపోతుంది. మీకంతా మంచే జరుగుతుంది. కనుక మీరు కూడా ఈ పౌర్ణమి రోజు తప్పకుండా ఈ ఆకుల పరిహారం చేసి 24 గంటలు అద్భుత ఫలితాలు పొంది ఆనందంగా జీవించండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి యాలకులతో ఈ పరిహారం చేయండి. ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో ఉండండి. మీకున్న నరదృష్టి నరఘోష అంతా పోయి ఆరోగ్యంగా ఐశ్వర్యవంతులుగా ఉంటారు.